Hi friends, welcome back to Poornimafamily channel. ఏంటి నల్లపిల్లిని చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎన్నిసార్లు రావద్దు అని చెప్పేసి అన్నా కూడా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. రావడం ప్రాబ్లం ఏం లేదు, ఎవరైనా చూస్తే ఏంటి నల్లపిల్లి ఇంట్లో వచ్చింది అలా రాకూడదు అని చెప్పేసి చాలా సెంటిమెంట్లు అయితే చెప్తున్నారు. దాని గురించి మాట్లాడడానికి అయితే మీకు ఈ వీడియో అయితే తీశానమాట. ఎంతమంది పిల్లిని, అసలు నల్ల పిల్లి అని కాదండి, పిల్లిని చూస్తే దురదృష్టంగా భావిస్తారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అసలు పిల్లి అనేది దురదృష్టం కాదండి, అదృష్టమే. ఆ విషయం ఎవరికీ తెలియక అది ఒక మూఢనమ్మకం కింద ఫాలో అయిపోతున్నారు. దుబాయ్లో అయితే పిల్లిని కంపల్సరీగా పెంచుకుంటారండి. అంతంత దుబాయ్లోని వాళ్ళు ఎంతో డబ్బు సంపాదించి ఎంతో ఇదిగా అయితే ఉంటారు. వాళ్ళే ప్రత్యేకించి ఇంట్లోనే పిల్లిళ్ళు అయితే పెంచుకుంటారు అదృష్టంగాన. వాళ్ళకి ఫుడ్ అది కూడా పెడతారు. మన దగ్గర అయితే ఫుడ్ కూడా డైరెక్ట్గా పెట్టడానికి ఆలోచిస్తారండి. పిల్లికి ఎదురుగా మనం ఫుడ్ పెడితే మంచిది కాదు, అపశకునం అంటారు. ఏదో అలా పడేస్తే ఎప్పుడో వచ్చి తింటే అది మంచిది అంట, కానీ మళ్ళీ డైరెక్ట్గా అయితే పెట్టకూడదంటండి. ఇన్ని ఇన్ని సెంటిమెంట్లు అయితే మనలోనే ఎక్కువ పాటిస్తూ ఉంటాం అన్నమాట. అలాగే ఈ జపాను, స్కాట్లాండ్ అలాంటి ఊర్లో అయితే పిల్లి ఇంట్లోకి వస్తే బాగుండు అని ఎదురు చూస్తూ ఉంటారు, ఎంతో మంచి జరుగుతుందని. వాళ్ళేమో అలా చేస్తారు, మనమేమో ఇలాగ అనుకుంటాము. పిల్లి ఎదురు పడినా అపశకునం అనుకుంటారు, పిల్లి ముఖం చూసినా ఏదో జరుగుతుంది అని అనుకుంటారు. అదంతా ఒక్క మూఢనమ్మకమేనండి. అదే పిల్లి మళ్ళీ ఇంట్లోని పిల్లలు కానీ పెడితే ఎంతో అదృష్టం అంటారు. పిల్లి ఇంట్లో పిల్లలు పెడితే అదృష్టం అని అంటారు, మళ్ళీ ఎదురుగా ముఖం చూస్తే దురదృష్టం అని అంటారు. అందులోనే ఒకే వేలోనే రెండు వేరియేషన్లు చూపించేస్తారు పిల్లి గురించి. అందువల్ల ఎవరైనా ఏదైనా అంటే గుడ్డిగా నమ్ముకుంటూ వెళ్ళిపోకండి. అది కూడా ఒక జంతువే, దానికి కూడా ఫుడ్ కావాలని ఉంటుంది. ఎవరు పెడతారండి పిల్లికైనా ఫుడ్? అందువల్ల కంపల్సరిగా ఇటువైపు వచ్చినప్పుడు దానికి పిల్లలు కూడా పుట్టారండి. అందువల్ల ఎదురుగా పెట్టకూడదు అన్న మాట పక్కన పెట్టి ఫుడ్ని అయితే పెట్టాను అనమాట. చక్కగా అయితే తిన్నది, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా తప్పకుండా ఇలాగే చేయండి, ప్రతిదీ మూఢనమ్మకాలుగా అయితే వెళ్ళిపోకండి. మీరు అసలు ఏమనుకుంటున్నారు పిల్లి గురించి అనేది కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you అండి.